జైశ్రీరామ్. నేను మీ వెంకటేష్. ఎలా ఉన్నారండి అందరూ? బాగానే ఉన్నారని అనుకుంటున్నా. అందరూ దసరా పండుగను వైభవంగా జరుపుకున్నారని అనుకుంటూ మీ అందరి జీవితంలో దుర్గామాత ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నా. మరి ఇదే సంతోష సమయంలో మీరు నా ఛానల్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నా. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇప్పుడు మనం చూడబోయే దేవాలయం చాలా ప్రాచీనమైనది. దాదాపు 500 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ మారుతి దేవస్థానం ఇది. ఈ దేవాలయం రొద్దాం మండలంలోని పెద్దగువ్వలపల్లి అనే గ్రామంలో ఉంది. ఇక్కడ ప్రధాన దేవుడు అభయాంజనేయ స్వామి. స్వామి మనకు అభయం ఇస్తూ కోరికలు తీర్చే దేవుడిగా ప్రసిద్ధి చెందాడు. ఆలయంలో మొదటి ప్రాంగణంలో విద్యా గణపతి ఆలయం, రెండవ ప్రాకారంలో నీలకంఠేశ్వర స్వామి ఆలయం మరియు నవగ్రహాలు దర్శనమిస్తాయి. ఇక్కడ పిల్లలు తమ విద్యలో, ఉద్యోగాలలో మంచి ఫలితాలు రావాలని విద్యా గణపతికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. అలాగే చుట్టుపక్కల ఊర్ల నుండి అనేక మంది భక్తులు ఇక్కడికి వచ్చి అభయాంజనేయ స్వామిని దర్శించుకుంటారు. ఇక్కడ స్వామిని తమలపాకులతో పూజిస్తే భక్తుల కోరికలు సత్వరమే తీరుతాయని నమ్మకం ఉంది. ఈ ఊరి ప్రజల్లో చాలా మంది బెంగళూరులో స్థిరపడి ఉన్నా ప్రతి సంవత్సరం దసరా నవరాత్రుల్లో తప్పక ఇక్కడికి వస్తారు. ఈ 9 రోజుల్లో ప్రత్యేక అలంకరణలు, ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. నవరాత్రి చివరి రోజు ఆయుధ పూజ సందర్భంగా పెద్ద ఎత్తున ఊరేగింపు, పల్లకి సేవ జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని చూడటానికి పరిసర ప్రాంతాల భక్తులు ముందుగానే వచ్చి పాల్గొంటారు. కర్ణాటక, తమిళనాడు నుండి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి స్వామి ఆశీర్వాదం పొందుతారు. ప్రతిరోజూ సాయంత్రం భక్తులు కలిసి భజన కార్యక్రమాలు చేస్తారు. మంగళవారం, శనివారం రోజుల్లో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆ రోజుల్లో స్వామికి అర్చించిన సింధూరం భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఇక్కడ వివాహాలు, శుభకార్యాలు కూడా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం శ్రీరామ నవమి సందర్భంగా ప్రత్యేక ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయి. దేవాలయానికి సమీపంలో గ్రామదేవత ఆలయం, శ్రీ సాయి ధ్యాన మందిరం, దత్తాత్రేయ స్వామి ఆలయం, అక్కమ్మగారి దేవస్థానం ఉన్నాయి. మరి చూశారు కదా ఈ అద్భుతమైన శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం. మీరు కూడా దర్శించాలనుకుంటున్నారా? అయితే ఇలా రండి. హిందూపూర్ నుండి ఇక్కడికి సుమారు 25 కిలోమీటర్ల దూరం, పెనుకొండ నుండి 20 కిలోమీటర్ల దూరం, కర్ణాటకలోని పావగడ నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రదేశం ఉంటుంది. ప్రతిరోజూ బస్సులు, ఆటోలు సౌకర్యం అందుబాటులో ఉంటాయి. అయితే ఆలస్యం ఎందుకు? ఈ నవరాత్రి లేదా వచ్చే మంగళవారం మీరు కూడా అభయాంజనేయ స్వామిని దర్శించండి. మీ జీవితంలో ఆయన ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. నేను మీ వెంకటేష్. జై శ్రీరామ్.
శరదృతమాసే ఆశ్వీజమాసే పక్షే బహుళ శుక్లపక్షే తిథి ద్వాదశమ్యాం వాసరిక్తాయాం మందవాసరిక్తాయాం శుభనక్షత్రే శుభయోగ శుభకర్ణే గుణ విశేష నిశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రస్య వశిష్ఠ గోత్రస్య ప్రసమానాం ధర్మపసమేతస్య నామధేయస్య శ్రీమాన్ పుత్రికా నామధేయస్య మౌనికా నామధేయస్య పుత్రానామధేయస్య నందీష్ నామధేయస్య మాతృనామధేయస్య శీలం నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమచర్య విజయభయాయురారోగ్యశ్రాబ్దర్శ ఉద్యోగాబ్దర్శ విద్యాభ్యాసాబ్దర్శ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేతస్య శ్రీ వీరాంజనేయ స్వామి దేవతా ప్రత్యర్థం యావశ్శక్తో ధ్యాన్ షోడశోపచార పూజాం కరిష్యే. శ్రీమాన్ గోత్రస్య కాశ్యప్ గోత్రస్య నామధేయస్య డి రామరావు నామధేయస్య శ్రీమతి ధర్మపతి సమేతస్య సువర్ణమ నామధేయస్య శ్రీమాన్ పుత్రా నామధేయస్య వెంకీ నామధేయస్య శ్రీమతి ధర్మపతి సమేతస్య అభిలాష్ నామధేయస్య శ్రీమాన్ పుత్రా నామధేయస్య శ్రీపాద నామధేయస్య అస్మాకం సహ కుటుంబాన క్షేమ శ్రీ విజయాయురారోగ్యశ్రాబ్దర్శ ఉద్యోగాబ్దర్శ విద్యాభ్యాసాబ్దర్శ శ్రీ వీరాంజనేయ స్వామి దేవతాం శ్రీ వీరాంజనేయ స్వామి దేవతా తత్తం యావశ్శక్తో షోడశోపచార పూజాం కరిష్యే. ఓం శ్రీరామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, రాజీవలోచనం రఘుపుంగవాన్ జానకీ వల్లభాన్ జితేంద్రియం జితమిత్రాన్ జనార్దనాన్ విశ్వామిత్ర ప్రియాన్ దత్తాన్ శతాన్ ప్రసన్నాత్మన్ శతకరం యోగాన్ రామకథలోచనాన్ సీతన్వేషణ పండితార్జకారాన్ మహాదూతాన్ చిరంజీవి రామభక్తాన్ దైత కాంతరాయుతనుక్షరకాంచ పంచస్ర మహాతపస్లంకరీ భంజన్ శ్రీమాత్యం శ్రీ పట్టాభిరామస్వామి దేవతభ్యం. ఓం శ్రీరామ రామ రామ మనోరమే సహస్రనామ సద్గుణాభిరామ మనోరమే మారుతుల్ల వేగం జతేంద్రియం బుద్ధిమతం గవర్షం వాతాత్మజం మనోరాధీశ్వరి కుమార నమో నమః. ఓం శ్రీరామ రామ ఓం భూర్భువస్వం తత్రేం భర్గోజస్వం ప్రాణాస్వానా సుదానా సమానాస్ పక్షభోజలేస్వానీయం సజ్జల నైవేద్యం సమర్పయామి. యథాఫలన.